చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. యోహాను వ్రాసిన 3వ పత్రిక 11వ వచనము. 3 John verse 11. ప్రియ స్నేహితులారా, దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యము ఈ దినమందు మనతో మాట్లాడుచు ఉన్నది, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము అని. అపాయకరమైన ఈ దినములలో, దుర్దినములుగా పిలువబడుచున్న ఈ కాలములో మంచి కార్యములను అనుసరించి నడుచుట ఎంతో కష్టము మరియు ప్రయాసతో కూడిన కాలమయ్యున్నది. అయినప్పటికీ కూడా దేవుని బిడ్డలుగా ఉన్న మనందరి జీవితములలో ప్రభువు కోరుకుంటున్నది చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. ప్రత్యేకించి మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు అని కూడా వాక్యము తెలియచేస్తూ ఉన్నది. ఎందుకనగా కీడుతో కూడిన క్రియలు మరియు కీడుతో కూడిన ఈ కాలములో మేలు చేయుట అన్నది మనుష్యుల యొక్క హృదయము నుండి తప్పిపోతూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలుగా ఉన్న మనము దేవుని సంబంధులము అని తెలియచేయుటకై మేలు చేసేవారముగా ఉండాలని వాక్యము మనతో మాట్లాడుచూ ఉన్నది. కీడుకు ప్రతి కీడైనను చేయవద్దని దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. కనుక కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు అని వాక్యము మనతో మాట్లాడుచూ ఉన్నది. కనుక ఈ అంత్య దినములలో మేలు చేసేవారముగాను, కీడుకు ప్రతి కీడు అయినను దూషణకు ప్రతి దూషణ అయినను చెయ్యక మనము దేవుని సంబంధులుగా ఉండుటకు మనల్ని మనమే సిద్ధపరచుకునవలసిన దినములయ్యున్నవి. మరి ముఖ్యముగా కీడు చెయ్యివాడు దేవునిని చూచినవాడు కాడు అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక అట్టి క్రియలలో జాగ్రత్త కలిగిన వారమై చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుటకు మనల్ని మనమే సిద్ధపరచుకుని ప్రభువుని మన క్రియల ద్వారా మహిమపరిచే వారముగా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, శ్రేష్టమైన మీ వాక్యాన్ని బట్టి మీకు వందనములు. మీ వాక్యానుసారమైన క్రియలను జీవితమును కలిగి దేవుని సంబంధులుగా జీవించి మీ నామాన్ని మహిమపరిచే కృపను మేము సమృద్ధిగా కలిగి ఉండుటకు కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.